పిల్లలైతే స్కూల్కి రెడీ అయిపోయినారు. ఇంకా వాళ్ళకైతే లంచ్ బాక్స్ కట్టేస్తున్నా, వేడి వేడి అన్నంలో ఇంకా టమాటా కర్రీ అనమాట. నేను అన్నం కలిపి బాక్స్లో పెడుతుంటే మావాడు మధ్యలో వచ్చి మమ్మీ ఒక బుక్ పెట్టు అని చెప్పి ఇంకా సూపర్ అంటున్నాడు. అది మంచిగా లేకపోయినా సరే సూపర్ అని అంటాడు మావాడు. రీసెంట్గా మావాడు వేరే వాళ్ళ టిఫిన్ బాక్స్ తీసుకొని వచ్చిండు వాడిది అనుకొని, ఇంకా వాడిదేమో స్కూల్లో వదిలేసిండు. వాడి బాక్స్ వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, వీడేమో వాళ్ళది తీసుకొని వచ్చిండు. నేనేమో మంచిగా వాష్ చేసి వాళ్ళది పంపించిన, వీడిది మాత్రం పోయింది అనమాట. మా చిన్నోడు ఉండతానుండడు, రెండు కాళ్ళకి రెండు దెబ్బలు తాకించుకున్నాడు. ఎన్ని క్రీములు పెట్టినా తగ్గుతలేదు. ఇంకా మా అక్క అయితే ఇది ఇచ్చింది హైడ్రోజన్ పెరాక్సైడ్, ఇది వేస్తే తగ్గుతుంది అంట. రోజు పొద్దున సాయంత్రం వేయమని చెప్పింది. ఇక నైట్ వేసినా మళ్ళీ ఇప్పుడు పొద్దుగాల వేస్తున్నా స్కూల్కి వెళ్ళేటప్పుడు. వాడికి స్లిప్పర్స్ వేసుకోవడానికి వస్తలేదు, ఆ దెబ్బ తగులుతుంది. ఇంకా అందుకే అట్లా క్లాత్ అయితే కడుతున్నా. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంక వదిలేస్తా, గాలికి ఉంటేనే తొందర తక్కువ అవుతాయి కదా. ఇంకా పిల్లలు అయితే కిందకి వెళ్ళి హోటల్లో ఇంకా ఇడ్లీ అయితే తినేస్తారు. మా చిన్నోడు జర అల్లం చట్నీ వేసుకునే తింటుండు భయానికి. అత్తమ్మ హోటల్ పని చేసుకుంటుంది. ఇంకా వాళ్ళ పెద్ద మమ్మీ బిస్కెట్ ఇప్పించింది, తినుకుంటా పోతున్నాడు. మా టామీ కూడా వాళ్ళని దించొస్తుంది అనమాట బస్ పాయింట్ దగ్గరికి వెళ్ళి.